రాననుకున్నావా రాలేననుకున్నావా అంటూ నిఖిల్ కోసం హౌస్ లోపలికి ఎంట్రీ ఇచ్చి ఒక్కసారిగా షాక్ ఇస్తూ వచ్చేసిన కావ్య. ఇక అసలు విషయానికి వస్తే ఇప్పటికే స్టార్ మా సభ్యులు చాలామంది మూవీ ప్రమోషన్స్ అంటూ, సినిమాలు, సీరియల్ ప్రమోషన్స్ అంటూ హౌస్ లోపలికి వస్తూనే ఉన్నారు. ఇక కావ్య నటిస్తున్న చిన్ని సీరియల్ టీం కూడా వాళ్ళ సీరియల్స్ని మరింత ప్రమోట్ చేస్తూ టైమింగ్ని మార్చేందుకు అయితే హౌస్ లోపలికి వచ్చేస్తున్నారు. ఇక ఈ సందర్భంగా చిన్ని సీరియల్ మెంబర్స్లో ఒకరైన కావ్య కూడా హౌస్ లోపలికి ఎంటర్ అయిపోయింది. ఇప్పటి వరకు సోనియా, యష్మి అంటూ నెగిటివిటీని దక్కించుకున్న నిఖిల్ ఇక ఈ నాలుగు రోజుల్లో ఏం ట్రోఫీని అందుకుంటాడు అంటున్న వారందరికీ కావ్య అయితే నోరు ముయ్యించేలా సమాధానం చెప్పింది హౌస్ లోపలికి ఎంటర్ అయ్యి. ఇక నిఖిల్ చేతిలో ట్రోఫీ ఉండాలనుకున్న కావ్య ఆఖరికి ఇలా అయితే రావాల్సి వచ్చింది. ఇక చిన్ని టీంతో పాటు అసలు కావ్య రాననడం వల్ల బిగ్ బాస్ టీం తనని అప్రోచ్ కాకపోయినప్పటికీ కూడా ఆ టీంతో కలిసి కావ్యయే వచ్చేయడం అనేది చాలా సర్ప్రైజింగ్ విషయం. ఇలా కావ్య నిఖిల్ని స్టేజ్ పైన ఒకేసారి చూస్తే ఇంకా అంతే, ఓట్ల వర్షం దద్దరిల్లుతుందని కావ్యకి కూడా బాగా తెలుసు. అదే జరుగుతూ వస్తుంది ఇప్పుడు.